హలో ఫ్రెండ్స్, నమస్తే. వంద కోట్లకు పైగా అక్రమాస్తులు, బాలకృష్ణ అరెస్ట్. Telangana real estate regulatory authority కార్యదర్శి ఎస్ బాలకృష్ణ అరెస్ట్ అయ్యారు. ఇవాళ తెల్లవారుజామున మూడు గంటల ప్రాంతంలో ఆయన ఏసీబీ అధికారులు అరెస్ట్ చేశారు. బుధవారం ఏసీబీ నిర్వహించిన దాడిలో బాలకృష్ణకు సంబంధించి ఏకంగా వంద కోట్ల పైగా ఆదాయానికి మించిన ఆస్తులు బయటపడ్డాయి. ఆయన గతంలో హెచ్ఎండిఏ ప్రణాళిక విభాగం డైరెక్టర్గా ఉంటూనే మరోవైపు ఎంఏయుడిలో ఇన్ఛార్జ్ డైరెక్టర్గా కొనసాగారు. ఈ క్రమంలో హెచ్ఎండిఏ నుంచి దస్త్రాలను ఆయనే పంపించేవారు. ఎంఏయుడిలో డైరెక్టర్ హోదాలో వాటికి ఆయనే జీవోలు ఇచ్చేవారు. రంగారెడ్డి, మేడ్చల్, మెదక్, భువనగిరి, సంగారెడ్డి తదితర ఏడు జిల్లాల్లోని భూములకు సంబంధించిన అనుమతుల్లో అక్రమాలకు పాల్పడినట్టు ఆరోపణలు ఉన్నాయి. హెచ్ఎండిఏ పరిధి జోన్లలో నిబంధనలు ఆసరాగా చేసుకుని వందల దరఖాస్తులకు ఆమోదముద్ర వేసేందుకు భారీగా వసూలు చేసినట్లు సమాచారం. ఒక్కో అంతస్తుకు నాలుగు లక్షల వరకు లేఅవుట్లు ఒక్కో ఎకరాకు లక్షల్లో వసూళ్లకు పాల్పడినట్లు ఆరోపణలు ఉన్నాయి. నెలకు డెబ్బై నుంచి ఎనభై దస్త్రాలకు అనుమతులు మంజూరు చేస్తూ ఆస్తుల్ని పోగేశారని బాలకృష్ణపై అభియోగాలు ఉన్నాయి.